ఓం నమో భగవతే వాసుదేవాయ. Sri Madbhagavatam. ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీమాత్రే నమః. శివాయ గురవే నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. వేదవ్యాసం స్వాత్మరూపం సత్యసంధం పరాయణం శాంతం జితేంద్రియక్రోధం సశిష్యం ప్రణమామ్యహం. శ్రీకృష్ణ పరమాత్మ వైకుంఠానికి వెళ్ళిన తర్వాత ఆయన వెనకనే ధర్మము, సత్యము, ధైర్యము, కీర్తి, సంపద కూడా కదిలిపోయాయని, ఆ తర్వాత ఏ ఏ రాజులు కలి ప్రవేశించినటువంటి ఈ పృథ్వీపై ఎటువంటి దుష్ట స్వభావులై ధర్మము తప్పి దుష్టకార్యాలు ఆచరిస్తూ పరస్త్రీ వ్యామోహంతో, ధన వ్యామోహంతో దయలేని వారై, అశౌచముతో గుణ ప్రాధాన్యత లేనివారై, కేవలం యజ్ఞోపవీతాన్నే బ్రాహ్మణ్యంగా తలుస్తూ వేదమార్గం తప్పి బంధునియమం లేక వివాహాలు చేసుకుంటూ క్షామములతో, దొంగతనము, దోపిడీలతో, హింసా ప్రవృత్తితో, పరిపాలకులు స్వార్థంతో పృథ్వీ అంతా తమదే అనుకుని పరస్పర యుద్ధాలతో, పశుహింస, పరస్త్రీలను చెరబెట్టడం, బాలురను వృద్ధులను హింసించడం మొదలైన అకృత్యాలతో సృష్టించుకున్న ఉపద్రవాలతో నశిస్తూ ఉంటారు. ఇలా కలియుగం పాపాలు చేయడానికే ఉత్సాహం చూపిస్తుంది అని వ్యాస భగవానుడు తెలియజేసిన విషయాలు మనం ఈనాడు అనుభవించే నిజాలు. శ్రీ శుకమహర్షి పరీక్షిత్ మహారాజుకు ఇంకా ఇలా చెప్పాడు. శంబల అనే గ్రామంలో బ్రాహ్మణుడైన విష్ణు యశస్సు అనువానికి కల్కి అవతరించి దుష్టులైన పరిపాలకులను వధిస్తాడని చెప్తాడు. ధర్మము సత్యము కీర్తియు నిర్మలదయ విష్ణు భక్తి నిరుపమఘన సత్కర్మ మహింసావ్రతమును నర్మిలి కలవారే పుణ్యులవనే నాథ. ఈ జగంబేలు తొల్లింటి రాజవరులు కాలవశమున ఆయువుల్ గోలుపోయి నామమాత్రావశిష్టులైనారుగాన నొంపవలదు మమతను బెంపుతోడా. ఎందరో రాజులు ఈ పృథ్వీని పరిపాలించారు. కాలం ఎవ్వరినీ కనికరించదు. మంచి చెడు ఈ రెండు మాత్రమే మనతో వస్తాయి. కనుక సన్మార్గమే అనుసరణీయము. Sri Madbhagavatam ద్వాదశ స్కంధం 3వ అధ్యాయం, యుగధర్మాల వర్ణన. రాజా పరీక్షిత్తుకి శ్రీ శుకమహర్షి చెప్తున్నాడు. ఈ సంసారము సారము లేనిది. దీనిలో ఉండే మనుషులు క్రిములులాగా పుడుతూ ఉంటారు, నశిస్తూ ఉంటారు. ఈ భూమిని అంతా జయించి నిష్కపటంగా రాజ్యం చేద్దాము అనుకునే రాజులు మూర్ఖులు. పృథువు, పురూరవుడు, నహుషుడు, భరతుడు, మాంధాత మొదలగు రాజులు జన్మించి అంతిమకాలంలో మృత్యువాత పడ్డవారే. ఇది విని రాజా పరీక్షిత్తు ఈ విధంగా అడిగాడు. ఓ మహానుభావ, కలియుగంలో పెద్ద పెద్ద దోషాలను కలియుగ మనుషులు ఏ ఉపాయాలతో దూరం చేసుకోగలరో నాకు యథార్థంగా చెప్పండి. మొదట ప్రతి యుగము యొక్క ధర్మాలు మరియు ప్రళయము ఇంకా కల్ప ప్రమాణాలు చెప్పండి. అంతేకాకుండా శ్రీ మహావిష్ణువు కాలరూపగతులను కూడా వివరించి చెప్పండి. ఆ ప్రశ్నలు విని శ్రీ శుకమహర్షి ఈ విధంగా చెప్తున్నాడు. కృతయుగంలో అంటే సత్యయుగము ధర్మము 4 చరణాలతో ఉంది. ఇవి సత్యము, దయ, తపము మరియు దానము. ఈ యుగంలో మనుషులు నిత్య సంతోషులు, దయావంతులు, అందరి పట్ల మిత్రభావం కలవారు, శాంతచిత్తులు, జితేంద్రియులు, దుఃఖాలను సహించేవారు, ఆత్మారాములు, సమదర్శులు, పరమార్థులు, పరిశ్రమ చేసేవారుగాను ఉంటారు. త్రేతాయుగంలో మెల్లమెల్లగా మోసపు సంభాషణము, హింస, అసంతుష్టి మరియు కలహము అనేటటువంటి అధర్మాలు ధర్మాల యొక్క 4 చరణాలలోంచి 4వ వంతు చొప్పున క్షీణింపచేస్తాయి. ఈ యుగంలో సుమారుగా మనుషులు క్రియలు మరియు తపములతో నిష్టగలవారుగా ఉంటారు. అతిగా హింస, అతిగా ధర్మ విషయాలలోనూ అర్థకామాలలోనూ కాకుండా ఉంటారు. అంటే వీటిలో అతిగా నిష్ఠ చూపించరు. ద్వాపర యుగంలో అసంతోషము, హింస, మిథ్యాభాషణము మరియు ద్వేషము ఈ అధర్మాల 4 చరణాల నిమిత్తము తపము, దయ, సత్యము మరియు దానము అనే 4 ధర్మాలు ఆ 4 చరణాలలో సగం చొప్పున క్షీణిస్తాయి. కాకపోతే ద్వాపరంలో యశస్సులు, చాలా బలవంతులు, మంచి శీలవంతులు, వేదాధ్యయనంలో నిపుణులు, ధనార్జులు, కుటుంబీకులు, ప్రసన్నముఖులు మరియు బ్రాహ్మణులు, క్షత్రియులు వంటి వారు ప్రధానంగా నిరంతరం ఉంటారు. కలియుగంలో అధర్మం పెరిగిపోవటం వల్ల ధర్మాల యొక్క 4వ భాగం మాత్రమే మిగులుతుంది. అది కూడా మెల్లమెల్లగా క్షీణిస్తూ చివరికి నాశనం అయిపోతుంది. కలియుగంలో మనుషులు లోభులు, దురాచారులు, దయాహీనులు, వ్యర్థకలహ లంపటులు, దుర్భాగ్యులు, కాముకులు మరియు ధనహీనులు అయిపోతారు. అలాగే స్త్రీలు చిన్న శరీరంతో అధిక సంతానం కలవారుగా అవుతారు.
వేదాలని పాషండులు దూషిస్తారు. రాజులు ప్రజలనే భక్షించేవారవుతారు. బ్రాహ్మణులు కాముకులుగా స్వార్థపరులుగా ఉంటారు. పొట్టపోసుకుందుకు అనేక రకాల వేషాలు వేస్తారు. బ్రహ్మచారులు ఆచారులని పవిత్రతని పక్కన పెడతారు. కుటుంబీకులు భిక్ష అడుగుతారు. తపస్సులు అడవులను వదిలిపెట్టి గ్రామాలలో నివసిస్తారు. సన్యాసులు ధనలోభంతో ఉంటారు. తమ యజమానులు ధనహీనులైనప్పుడు సేవకులు వారిని వదిలివేస్తారు. కలియుగంలో మైథునం వల్ల మిత్రభావంతో ఉండే పురుషులు భార్య సంబంధీకులను ప్రేమిస్తారు మరియు భార్య చెల్లెలు, భార్య సోదరుడు మరియు బావ మరుదులతో సహా రహస్యంగా మాట్లాడతారు. నీచులు తపస్సుల వేషం వేసుకుని జీవితం గడుపుతారు మరియు దానాలు గ్రహిస్తారు. బ్రహ్మచారులు ఆచారాలని పవిత్రతని పక్కన పెడతారు. ఓ పరీక్షిత్ మహారాజా, భూమిపైన అన్నము కొరవైనప్పుడు అనావృష్టి వల్ల భయంతో అత్యంత దుఃఖం, దుర్భిక్షము మరియు ప్రభుత్వం విధించిన పన్నుల భారంతో ప్రజలు చింతతో కష్టాల పాలవుతారు. గుప్పెడు అన్నం కోసం స్నేహాన్ని వదిలి మనుషులు పరస్పరం కొట్లాడుకుంటారు. మనుషులు భగవంతుడిని పూజించరు. వ్రతములను కేవలం ఇతరులను చూపించేందుకే చేస్తారు. ఇప్పుడు కలికాలం యొక్క దోషాలన్నింటినీ నివారించుకునే ఉపాయాలు చెప్తాను. మనుషుల మనసులలో విరాజిల్లుతూ పురుషోత్తమ భగవానుడు కలియుగంలో జరుగుతున్న దోషాలన్నింటినీ హరించి వేస్తాడు. ఎవరైతే భగవంతుడి కథలను వింటారో, కీర్తిస్తారో, పూజ చేస్తారో, ధ్యానం చేస్తారో మరియు సత్కరిస్తారో అప్పుడు భగవంతుడు ఆ పురుషుల హృదయంలో ప్రకాశిస్తూ వారి 10,000 జన్మల పాపాలని రూపుమాపుతాడు. ఓ రాజా, ఈ కలియుగంలో కేవలం శ్రీకృష్ణ భగవానుని కీర్తన చేసినంత మాత్రం చేత మనుషులు అన్ని బంధాలను తెంపుకుని పరమధామానికి చేరతారు. సత్యయుగంలో భగవంతుడి ధ్యానంతో, త్రేతాయుగంలో యజ్ఞాల ద్వారా భగవంతుని పూజ చేయటం వల్ల ఏ ఫలం ప్రాప్తిస్తుందో కలియుగంలో ఆ ఫలం కేవలం భగవన్నామ సంకీర్తనం మాత్రం చేతనే లభిస్తుంది. ఇది Sri Madbhagavatamలో ద్వాదశ స్కంధంలో 3వ అధ్యాయం. రేపు ఇదే సమయానికి ద్వాదశ స్కంధంలోని 4వ అధ్యాయం పరమార్థ నిర్ణయం మన మోహనవాణి ద్వారా విందాం. శ్రోతలకు ధన్యవాదాలు.
Mohanavani podcast వింటున్న శ్రోతలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. వినండి, వినిపించండి, వింటూనే ఉండండి mohanavani Telugu podcast. మీరు వింటున్నారు మోహనవాణి. ఇంతవరకు మన ఛానల్కి ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే ఈ క్షణమే సబ్స్క్రైబ్ చేసుకుని ఆ పక్క నుండి బెల్ బటన్ మ్రోగించి మమ్మల్ని ప్రోత్సహిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, సర్వేజన సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. ధన్యవాదాలు. స్వస్తి.
మోహనవాణి మదిని దోచే.